అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం చూస్తే పించా ప్రాజెక్టు దిగువ భాగాన, అదేవిధంగా అన్నమయ్య ప్రాజెక్టు ఎగువ భాగాన, రెండింటికి మధ్య, అదేవిధంగా ఇట్ట పరవట వైపు చూస్తే జరికొండ ప్రాజెక్టు ఉన్నది. అదేవిధంగా రాయవరం సుండుపల్లి మండల పరిధిలోని రాయవరం గ్రామ పంచాయతీలో గతంలో ఇక్కడ ఇసుక రీచ్ ఏర్పాటు చేసి ఇక్కడ ఇసుక భారీ ఎత్తున తరలించేసి రోడ్లు పాడైపోయినాయి. అదేవిధంగా వరదలు వచ్చినప్పుడు వరద తాకిడికి రాయవరం గ్రామ పరిధిలో చాలా ఊర్లతో పాటు ఎక్కువగా చీనాపల్లితో పాటు కావిలిపల్లి చాలా పూర్తి స్థాయిలో ఎక్కువ మోతాదులో రైతులు కానీ రైతుల యొక్క పంట భూములు కొట్టుకోపోయి వరద తాకిడికి చాలా నష్టపోయి ఉన్నారు. వారి సమస్యలు కానీ వాళ్ళ నష్టాన్ని కనీసం బ్యారేజ్ వేసి అంచనా వేసి వారికి ఎంతో కొంత ప్రభుత్వం తరఫున మనం సాయం చేద్దాం, అండగా నిలుద్దాం, కనీసం వాళ్ళను పరామర్శిద్దామని నాదుడే లేకుండా పోయినారు. కేవలం ఓట్ల కోసం, రాజకీయం కోసం, రాజకీయాన్ని అధికారాన్ని అడ్డుపెట్టుకొని ఇదిగో ఇక్కడ రీచ్లు పెట్టుకొని రీచ్ల ద్వారా ఇసుక ఎక్కువ మోతాదులో తరలించేసి బాగున్న రోడ్లు పాడు చేసేసి అవి పక్కన పెట్టి మరి ఈ ఇసుక రీచ్ల కోసము, ఇసుక కోసం మరి రీచ్లకు ప్రత్యేకంగా రోడ్లు వేసి బాగలేని రోడ్లు పక్కన పెట్టి రీచ్ల కోసం వాళ్ళ ఆదాయం కోసం రోడ్లు వేస్తున్నారు. ఇదేం పద్ధతి? నిజంగా చాలా దౌర్భాగ్యం, చాలా దుర్మార్గమైన పనులు చేస్తున్నారు. అధికారం ఉంది కదా అని చెప్పి వైసీపీ ప్రజాప్రతినిధులు అయితేనేమో, వైసీపీ క్యాడరు, ప్రస్తుత ప్రభుత్వము ప్రజల తరపున, పేద ప్రజల తరపున మేము మా యొక్క పరిపాలన అంటున్నారు. కానీ ఇదా మీ పరిపాలన? ఈ విధంగా ఉన్నది. అయిన ఇసుకంతా తరలించేసి కనీసం ఇక్కడ నీరు లేక, భూగర్భ జలాలు లేక, కనీసం సాగునీరు మాట పక్కన పెడితే తాగునీరు కూడా లేకుండా ఇక్కడ ఈ ప్రాంత ప్రజలు ఇప్పుడు సమస్యలు ఎదుర్కొంటున్నారు. వారి గోడు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాలేదు. కాబట్టి ఈ వైసీపీ ప్రభుత్వానికి బై బై చెప్పి రానున్న ఎలక్షన్లో జనసేన, టీడీపీ ఉమ్మడి ప్రభుత్వానికి ప్రజలందరూ మద్దతు తెలిపి నూతన ప్రభుత్వం ఏర్పాటు చేసినట్లయితే అందరి సమస్యలకు పరిష్కారం దిశగా ఆ యొక్క పరిపాలనా విధానం ఉంటుంది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు అనుభవం కలిగిన వ్యక్తి, పవన్ కళ్యాణ్ గారు ఆశయం పట్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అద్భుతంగా అభివృద్ధి చెందడంలో ఎటువంటి అనుమానం లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ thank you, జై హింద్.